Hello అండి, లైఫ్ ఇన్స్పిరేషన్కి హృదయపూర్వక స్వాగతం. మన జీవితంలో ప్రతి ఒక్కరూ సక్సెస్ కావాలని, సంతోషంగా జీవించాలని కోరుకుంటారు. కానీ చాలాసార్లు దారి కనపడకపోవచ్చు, ప్రేరణ తగ్గిపోవచ్చు. ఇక్కడే మనకు తోడుగా ఉంటుంది భగవద్గీతలోని శాశ్వత జ్ఞానం. గీతా సూత్రాలను నేటి కాలానికి, మన దైనందిన జీవితాలకు అన్వయించి సులభంగా అర్థమయ్యేలా మీ ముందుకు తీసుకురావాలన్నది మా ప్రయత్నం. అంతేకాకుండా మా ఛానల్లో మీకు ఉపయోగపడే, జీవితాన్ని మార్చే సక్సెస్ఫుల్ స్టోరీస్, ఇన్స్పిరేషనల్ యాక్టివిటీస్, రోజువారీ సమస్యలకు ఉపయోగపడే చిన్న చిన్న చిట్కాలు అంటే ప్రాక్టికల్ టిప్స్, మనసును ప్రశాంతంగా ఉంచుకునే ఇన్స్పిరేషనల్ థాట్స్, ఇవన్నీ మన నిజమైన శక్తిని వెలికి తీసే మార్గాలు. ప్రతి వీడియో చూసిన తర్వాత మీలో ఒక కొత్త ఆలోచన, ఒక కొత్త స్ఫూర్తి, ఒక కొత్త ఎనర్జీ కలుగుతుంది. ఇది మీకోసం రూపొందించిన స్థలం Life Inspiration. భగవద్గీతలోని శ్లోకాలు తెలుసుకోవడానికి ముందు అసలు భగవద్గీతకు మూలం ఏంటి అనేది తెలుసుకుందాం. మన హిందూ ధర్మంలో ముఖ్యమైన గ్రంథాలు రెండు, రామాయణము, మహాభారతం. ఈ రెండు మన సనాతన భారతీయ సంస్కృతికి పునాదులు. రామాయణాన్ని వాల్మీకి మహర్షి రాయగా, మహాభారతాన్ని వేదవ్యాస మహర్షి రాశాడు. రామాయణము రాముని ఆర్యధర్మాన్ని, ఆదర్శ జీవితాన్ని గురించి చెప్తే, మహాభారతము మనిషి జీవితంలో ఉండే కష్టాలు, సంఘర్షణలు, ధర్మ సంకటాల గురించి చెప్తుంది. రామాయణంలో 7 కాండలు ఉంటే మహాభారతంలో 18 పర్వాలు ఉన్నాయి. భగవద్గీత ఈ మహాభారత గ్రంథం నుంచి వచ్చింది కాబట్టి మహాభారతంలో ఉన్న 18 పర్వాల పేర్లు తెలుసుకుని భగవద్గీత గురించి తెలుసుకుందాం. ఆది పర్వం, సభాపర్వం, అరణ్య పర్వం, విరాట పర్వం, ఉద్యోగ పర్వం, భీష్మ పర్వం, ద్రోణ పర్వం, కర్ణ పర్వం, శల్య పర్వం, సౌప్తిక పర్వం, స్త్రీ పర్వం, శాంతి పర్వం, అనుశాసన పర్వం, అశ్వమేధిక పర్వం, ఆశ్రమవాసిక పర్వం, మౌసల పర్వం, మహాప్రస్థాన పర్వం, స్వర్గారోహణ పర్వం. వీటిలో భీష్మ పర్వం నుంచి వచ్చిందే భగవద్గీత. మొత్తం ఈ గీతా మకరందంలో 700 శ్లోకాలు ఉన్నాయి. యుద్ధభూమిలో అర్జునుడు కార్యనిర్వహణలో సందిగ్ధంలో పడిపోయినప్పుడు శ్రీకృష్ణుడు అర్జునునికి ఉపదేశించిన ఉపదేశమే ఈ భగవద్గీత. దీనిలో మనిషి జీవితానికి సంబంధించిన విశాలమైనటువంటి అర్థము, అగాధమైనటువంటి భావము ఉంటుంది. అందుకని స్వామి వివేకానంద కానీ మహాత్మా గాంధీ కానీ జీవితానికి అన్వయించి ధన్యులయ్యారు. మనకు ఏదైనా సంశయం వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, నిరాశ చెందినప్పుడు ఈ భగవద్గీత ఏదో ఒక సమాధానం మనకు అందిస్తుంది అని మహాత్మా గాంధీ కూడా అన్నారు. అందుకే ఆయన గీతని a miraculous remedy for life tragedies అన్నారు. జీవితంలో మన డ్యూటీస్ ఎలా ఉండాలి, సెల్ఫ్ డిసిప్లిన్ ఎలా ఉండాలి, సెల్ఫ్ రియలైజేషన్ ఏంటి, డివోషన్ ఎలా ఉండాలి, ఇలా జీవితానికి ఉపయోగపడే మార్గాలను, ధర్మ విధానాలను తెలుపుతుంది. కాబట్టి దీన్ని గీతా మకరందం అని కూడా అంటారు. మకరందం అంటే తేనె.
దీనికి రోగనిరోధక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తేనెని మెడిసిన్స్లో చాలా వరకు వాడతారు. అలాగని గీతా మకరందం కూడా తేనె లాంటిది. జీవితానికి ప్రతి విషయంలో సమాధానం దీనిలో మనకు దొరుకుతుంది అంటారు. గీత అనేది ఒక రిలీజియస్ స్క్రిప్చర్ మాత్రమే కాదు, ఒక లైఫ్ గైడ్గా కూడా ఉపయోగపడుతుంది. మనం స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు, లేదా కన్ఫ్యూజన్గా ఉన్నప్పుడు, భయంగా ఉన్నప్పుడు, లేదా మనకు చేయవలసిన కర్తవ్యం ఏంటో తెలియనప్పుడు, సక్సెస్ ఆర్ ఫెయిల్యూర్ ఇలాంటి ఒడిదుడుకుల మధ్య ఉన్నప్పుడు మనకి గీతలో సమాధానం దొరుకుతుంది. కాబట్టి భగవద్గీతని యూనివర్సల్ లైఫ్ మాన్యువల్ అని కూడా అంటారు. మన జీవితంలో బ్యాలెన్స్ ఎలా సాధించాలో తెలిపే భగవద్గీతలోని శ్లోకాల ద్వారా వచ్చే వారం మీ ముందుకు వస్తాను. దీనిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.